అది ఇప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతా అన్నారులేండి, అంతే అంతే.
ఒకటి.
కూడా రెడీ అయింది. అసలు ఏం అవసరం లేదు, తొందరగా లక్ష్మీపతి నగర్ ఆ పాపారావు గారు.
అది టైటిల్ పెట్టండి.
నాగేశ్వరరావు ఈలోపు ఆయన పంతులు గారు.
పిండ పెట్టరా యువతల పిన్ దగ్గర. మీ అన్న రమ్మని.
అన్నా అన్నా, అక్కడ ఆగు, ఒక నిమిషం ఆగు.
భలే సార్.
తవలాకండి.
శ్రీనివాసాయ నమః ఓం లక్ష్మీపతే నమః ఓం నామ్యాయ నమః ఓం శాంతాయ నమః ఓం జగత్పురుషాయ నమః ఓం గోవిందాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం ఓం శేషాద్రినిలయాయ నమః ఓం దేవాయ నమః ఓం
భలే గారు.
తెలియని వాళ్ళు చెప్తా
కృష్ణాయ నమః ఓం శ్రీహరే నమః ఓం ధ్యానమందిరాయ నమః ఓం సర్వేశాయ నమః ఓం గోపాలాయ నమః ఓం పురాణపురుషోత్తమాయ నమః ఓం గోపీశ్వరాయ నమః ఓం పరంజ్యోతిషే నమః ఓం వైకుంఠపతే నమః ఓం అవ్యక్తాయ నమః ఓం సుధాతనే నమః ఓం యాదవేంద్రాయ నమః ఓం నిత్యమనరూపతే నమః ఓం చతుర్వేదాత్మికాయ
Thank you. అలా చాలు.
అన్నా నా కొద్దిగా వెనకరా వెనకరా.
విష్ణవే నమః ఓం
ఏంది ఇది బాగాలా నీ బాగుందా?
ఏ రమ్మను.
గోపీశ్వరాయ నమః ఓం పరంజ్యోతిషే నమః ఓం వైకుంఠపతే నమః ఓం అవ్యక్తాయ నమః ఓం సుధాతనే నమః ఓం యాదవేంద్రాయ నమః నిత్యమనరూపతే నమః ఓం
కొంచెం వెనక్కి వెళ్దాం రండి.
మీరు మన ముందుకెళ్ళొద్దు.
చతుర్వేదాత్మికాయ
ఎందుకు వెళ్తా స్వామి?
లిఖిత. సరే సరే.
అన్నా కొద్దిగా పక్క.
అన్న ఇటు.
అన్నారా?
ఈశ్వరన్న రా.
ఓకే అన్న, నేను వెనక్కి వస్తా. ఓకే అన్న, నీకు అడ్డం అన్న.
శ్రీకాంత నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మదే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లాలితా అనంతలోకాయ లసద్దివ్య విభూతయే రాజహంసాదిరూఢాయ రాజ్యలక్ష్మీ సుమంగళం. లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ ముందుకెళ్దాం రండి, ముందుకెళ్దాం
అన్నా మేము అందరూ కొంచెం
సార్, సైడ్కి రావాలా సార్? ముందుకు రమ్మన్నా.
సార్ రామ్మ అన్న, కొంచెం మీరు వెనక్కి జరగండి అన్న బ్రదర్.
ఇంకో లడ్డు, ఇంకో మూడు లడ్డూలు.
అనవసరం.
వచ్చా పరిగెత్తుకుంటా మెసేజ్ ఎమ్మెల్యే గారు ఆలోచించుకో బాబు.
నమః ప్రభవే నమః కుమార భవే నమః అశ్వాపతే దుర్గమతే కామినే కవిస్త్రియ ఉదర మదోత్కట మహావీర విష్ణుప్రియ భక్త జీవిత నియతమన్మద ఐశ్వర్యకారిణే జైనే కశ్యప సేవిత గంగాసుత గంభీర విదల వరద వేష పరాజితే సమస్త జగదాలి జ్యోతిష్యే సువారిణి అగ్రగమ్యే అగ్రపూజే దిగ్వింద్రియే కామగమ్యే మంత్రకృత అవ్యక్త అపాకృతే సత్యధర్మణే సత్య సత్సాంనిధి మదీశాయ నమః యువంగాయ నమః మణిగంగ.
నమః ఓం కృష్ణాయ నమః ఓం కళ్యాణ వినోదాయ నమః ఓం శ్రీమతే నమః ఓం సర్వేశాయ నమః.
TIRUPATHI లో అన్నదానం భక్తులకి ఆ రోజు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏర్పాటు చేసిన కార్యక్రమం. నిత్యం కూడా అన్నదానం చేయటం, దాన్ని ఎంతో ఒక పవిత్రమైన కార్యక్రమంగా భావించి భక్తులందరూ కూడా అది అన్నప్రసాదంగా భావించి, ఆ దేవుడి ప్రసాదంగా భావించి అన్నం భోజనం చేస్తారు. అలాంటి కార్యక్రమానికి దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా అనేక మంది భక్తులు వాళ్ళు విరాళాలు ఇచ్చి ఒక్కొక్క తరగని కొండలాగా ఆ నిధి ఏర్పాటైంది. అంటే అన్నప్రసాదం ఎంత పవిత్రమైంది భావించిన భక్తులు ఆ దేవుడికి అన్నప్రసాదం చేసే కార్యక్రమానికి ఖచ్చితంగా మేమందరం వితరణ ఇవ్వాలని చెప్పి కొన్ని కోట్లాది రూపాయలు ఇవాళ 3,000 4,000 కోట్ల రూపాయలు ఇవాళ దాని మీద ఉంది. అంటే ఆ పవిత్రమైన కార్యక్రమం మీద భక్తుల యొక్క మనోభావం ఎంత గొప్పగా ఉందో మనందరం ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్నదానాన్ని కూడా నిర్వీర్యం చేసి ఆ పనికిరాని బియ్యంతో వంట వండి ఆ అన్నప్రసాదం అనే కార్యక్రమాన్ని ఒక దానికే కళంకం తెచ్చిన సంగతి కూడా మనందరం చూసాం. మరలా ఈ రోజున గుమగుమలాడే అన్నప్రసాదం జరుగుతోంది. ఇలాంటి కార్యక్రమానికి ప్రపంచం మొత్తం ఏ విధంగా స్పందించే విజయవాడ నగరంలో కూడా వెంకటేశ్వర భక్తి సమాజం మరి దాన్ని గొప్పగా భావించి ఇవాళ 202 బండ్లు ఇప్పటికీ 203వ లారీగా ఇవాళ ఇక్కడ లక్ష్మీపతి నగర్ నుంచి పంపించడం జరుగుతోంది. చాలా సంతోషకరమైన వార్త. దానికి ప్రధానమైన స్పాన్సర్స్గా దుర్గారావు గారు, నాగేశ్వరరావు గారు, ఇద్దరు దుబాయ్ గౌరీశంకర్ గారు, వీళ్ళు దుబాయ్లో అక్కడ మంచి స్థితిలో ఉండి వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామి మీద ఉన్న ప్రేమతోనూ, ఇక్కడ భక్త సమాజం చేసే సేవా కార్యక్రమాల మీద అమితమైన ప్రేమతోనూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చారు. 203వ లారీ అంటే ఇది కొన్ని లక్షల విలువైన కూరగాయలు, ఇదంతా కూడా భక్తులకి అన్నప్రసాదంలోకి వెళ్తూ ఉంది. ఇది గొప్ప కార్యక్రమం. ఆ దేవుడి దయ మనందరి మీద ఉండి మన రాష్ట్రం ఉన్న పరిస్థితి నుంచి గట్టెక్కి ఒక మంచి స్థితిలో ఒక ఉన్నత భారతదేశంలో ఉన్నత రాష్ట్రంగా తీర్చిదిద్దబడటానికి ఆ స్వామి కృప అవసరం. కలియుగ దేవుడు ఆయన కృప అవసరం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు భావించే సమయంలో ఆ దేవునికి మనం ఒక చిన్న ప్రసాదంగా ఇది పంపించడం ఈ భక్త సమాజాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా దుర్గారావు గారిని, నాగేశ్వరరావు గారిని, అదే గౌరీ శంకర్ గారిని ఈ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఒక ఆప్తులైనటువంటి దుర్గారావు గారు, నాగేశ్వరరావు గారు, గౌరీ శంకర్ గారు తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామి అన్నదానానికి కూరగాయల లోన్ని ఇక్కడి నుంచి పంపిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు, చాలామంది పెద్దలు రావడం జరిగింది. వారు చెప్పినట్టుగా మరి కలియుగ వెంకటేశ్వర స్వామి అన్నదాన కార్యక్రమం అంటే ఒక పవిత్రమైన కార్యక్రమంగా చూస్తూ ఉంటాం. ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి వచ్చినాక అక్కడ పరిస్థితులు కానీ అన్నదానం కానీ చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అందుకు భక్తులు కూడా సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున వారు చేసినటువంటి కార్యక్రమం వల్ల మరి కొన్ని లక్షల మంది అన్నదానానికి ఈ కార్యక్రమం పనికొస్తూ ఉంది. మరి వారిని మనస్ఫూర్తిగా నేను అభినందించడం కాకుండా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని, అదేవిధంగా అందరూ మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈ భక్త సమాజానికి మరియు గౌరవనీయులైన గద్దె రామ్మోహన్ గారికి, గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకు, భక్తులకు నా హృదయపూర్వక వందనాలు. ఈ అన్నదానం అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇది NTR సూక్తితో ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుపతిలో బాగా జరుగుతుంది. దానికి అందరూ ఇరుగా సహకరించడం వలన మీ అందరూ ఇంకా సహకరించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కార్యక్రమాన్ని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి.